South India Shopping Mall, the Wedding Mantra, సరికొత్త wedding collection. South India Shopping Mall.
Iran Israel యుద్ధ ప్రభావం ఇప్పుడు మన భారతీయులపై పడింది. ఇప్పట్లో యుద్ధం ముగిసే సూచనలు కనిపించడం లేదు. అట్లాగే భయంతో అక్కడ జీవించలేక తమను స్వదేశానికి తీసుకువెళ్ళండి చాలా మంది భారతీయులు ఇండియన్ గవర్నమెంట్ను కోరుతున్నటువంటి విషయం. సో ఈ క్రమంలోనే ఇప్పుడు భారత ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇరాన్లోని టెహ్రాన్ నుంచి భారతీయులను తరలించే ప్రక్రియను ఇప్పుడు వేగవంతం చేసింది. ఇరాన్ గగనతలం మూసివేశారు కాబట్టి భూమార్గంలోనే వారిని తరలించే అవకాశం కనిపిస్తోంది. సో ఇందులో భాగంగానే తొలి విడతగా అయితే ఒక 100 మందితో కూడినటువంటి తొలి బృందం టెహ్రాన్ నుంచి బయలుదేరింది. సోమవారం నాటికి వారు ఆర్మేనియాకు చేరుకునే అవకాశం కనిపిస్తోంది. సో ఇరాన్లో భారతదేశానికి చెందినటువంటి పలువురు పౌరులతో పాటుగా వందలాది విద్యార్థులు వైద్య విద్య అండ్ ఇతర అవకాశాల కోసం ఇరాన్కు వలస వెళ్తూ ఉంటారు. యుద్ధం నేపథ్యంలో ఇప్పుడు వారంతా బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. దీంతో వారిని సురక్షిత ప్రాంతాలకు చేర్చేందుకైతే సహకరించాలని భారత ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. దీనికి స్పందించినటువంటి టెహ్రాన్ ప్రభుత్వం గగనతలం మూసివేశాం కాబట్టి భూ సరిహద్దుల మీదుగా తీసుకువెళ్ళొచ్చని ఇరాన్ విదేశీ మంత్రిత్వ శాఖ ఒక స్పష్టంగా మన దేశానికైతే చెప్పిన పరిస్థితి. సో ఇరాన్లో 10,000 మందికి మించి మన వాళ్ళు ఉన్నారు, అంటే భారతీయులు ఉన్నారు. వారిలో సుమారు 6,000 మందికి పైగా విద్యార్థులే ఉన్నారు. ఇజ్రాయెల్ బాంబు దాడుల నేపథ్యంలోనే ఇప్పుడు భారతీయ కుటుంబాలు ఆందోళన అయితే చెందుతున్నాయి. దీంతో వారిని ఇండియాకు తరలించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో భూ సరిహద్దుల మీదుగా ఆర్మేనియా, అట్లాగే అజర్బైజాన్, తుర్క్మెనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల మీదుగా వారిని భారతదేశానికి తీసుకురాబోతున్నారు. అండ్ టెహ్రాన్కు సమీపంలో ఉంటున్నటువంటి వైద్య విద్యార్థులు ఎవరైతే ఉన్నారో 2 రోజుల క్రితమే ఇప్పుడు భారత ఎంబసీ అధికారులకు సమాచారం అయితే ఇచ్చారు. తమను ఇండియాకు తరలించాలని వేడుకుంటున్నారు. ఎంబసీ కూడా వారితో సంప్రదింపులు జరుపుతోంది. భారతీయుల భద్రతను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూనే ఉన్నామని ఎంబసీ అధికారులు కూడా వారిని సురక్షితంగా తీసుకువచ్చేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్టుగా కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు భారతీయ విద్యార్థుల తరలింపు వేగవంతమైనట్టు స్పష్టమవుతోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.